హాయ్ వివర్స్, మనం వచ్చేసి seventh seventh lesson second standard Telangana గవర్నమెంట్ది second language తీసుకున్న వాళ్ళకి తెలుగు చూస్తూ ఉన్నాము. నెమలి నెమలి ఈక మనము చూసుంటాం కదా. నెమలి వచ్చేసి నెమలి ఈకలతో మనం వచ్చేసి ఈకల్ని చూసుంటాము. తర్వాత వచ్చేసి ఆ యొక్క నెమలిని మనము చాలా దగ్గరలో చూసి ఉంటాం అనమాట. ఎక్కడ చూసుంటారు మీరు? ఎక్కువగా జూలలో చూసుంటారనమాట. ఉరిమిన మేఘం ఏమన్నది? నెమలిని నాట్యం చేయమన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఉరుస్తూ వర్షం వస్తేటువంటి సమయంలో వచ్చేసి నెమలి వచ్చేసి నాట్యం చేస్తుందనమాట. ఉరిమిన మేఘం ఏమన్నది? మురి ఉరిమిన మేఘం వచ్చేసి చెప్పిందంట, నెమలిని నాట్యం చేయమన్నదంట. నెమలిని నాట్యం చెయ్యి అనిందంట. మురిసిన పాప ఏమన్నది? ఆ యొక్క మురిసిపోయినటువంటి పాప ఏమన్నది? నెమలి ఈకను తెమ్మన్నది. ఆహా, కింద పడినటువంటి నెమలి ఈకను తీసుకొచ్చి పెట్టుకున్నది అనమాట, చేతిలో పెట్టుకుంది. నెమలి ఈక ఏమన్నది? నెమలి ఈక ఏమన్నదంటే కృష్ణుని తలపై ఉంటానన్నది. ఆ యొక్క నెమలి ఈక అనిందంట, నెమలి ఈక కృష్ణుని తలపైనే ఉంటాను అని చెప్పి చెప్పిందంట.